శ్వాసతో ఉందాం. శ్వాసను గమనిస్తూ కూర్చుందాం హాయిగా, ప్రశాంతంగా. మన జీవితంలో మనం ప్రతిరోజు 24 గంటలు ఉన్నాయి, అంత సమయము ఉంటున్నాం. కానీ ఎంత సమయం అయితే మనం ధ్యాన సాధనలో ఉంటామో ఆ సమయమే మనకి లెక్కింపు అవుతుంది. కాబట్టి మన సాధనా సమయమే మనకి ముఖ్యము. ఆఖరి 5 నిమిషములు మిత్రులారా, చక్కని ప్రశాంతంగా చల్లని వాతావరణంలో హాయిగా కూర్చొని ప్రశాంతంగా ఉన్నాం, ధ్యానం చేస్తూ ఉన్నాం. కళ్ళను నెమ్మదిగా తెరుస్తూ చిరునవ్వుతోటి అరచేతులను చూసుకుందాం. చేతులు ముందుకు చాపుకుంటూ ఉండండి అట్లానే. కళ్ళను నెమ్మదిగా తెరుస్తూ చేతుల్ని చూసుకోండి, ఎవరిని చూడద్దు, మీ యొక్క అరచేతులను చూసుకోండి. గట్టిగా క్లాప్స్ కొడదాం. ఇంత చక్కటి ధ్యానాన్ని మనందరం చేసినందుకు ధ్యానానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ క్లాప్స్ కొట్టండి గట్టిగా. బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మ గారికి, సదానంద యోగి గారికి, పరమశివునికి, దుర్గామాతకు, లలితా పరమేశ్వర అమ్మవారికి, మనందరికీ ఇంత చక్కగా ధ్యానం చేయించడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదములు.
మాది భీమినేని వారిపాలెం. మేము మా వారికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే సహజంగా ఎవరైనా మనం మొక్కుంటాం కదా దేవుళ్ళకి. అట్లాగే మా ఆడపడుచొచ్చి సప్త శనివారాల వ్రతం చేయి వదినా, నీకు అన్నీ మంచి జరిగిద్ది అని చెప్పింది. ఓ సప్త శనివారాల వ్రతమా అని అది ఎలా చేయాలి ఏంది అని కనుక్కున్నాను. కనుక్కుంటే ఎలా చేయాలో ఆ తీరి ఏందో చెప్పారు.
రండి, కూర్చోండి. పర్లేదు.
ఆ వ్రతం చేసేటప్పుడు నా మనసు వేరు వేరుగా వెళ్ళిపోతుంది అన్నమాట. అరే దేవుడి ముందు కూర్చొని నా మనసు ఎక్కడో ఆలోచిస్తుంది, ఎవరో చైన్ చేయించుకున్నారు, ఎవరో గొలుసులు చేయించుకున్నారు, ఇదేంది నా మనసు ఎట్లా పోతుందని. ఆ వ్రతం చేసేటప్పుడు మనం అష్టోత్తరాలు అవి చదువుతాం కదా, అష్టోత్తరాలు చదివేటప్పుడు నా మనసు ఎక్కడో ఉన్నప్పుడు ఈ అష్టోత్తరం ఏదో ఒకటి తప్పిపోతుంది. తప్పిపోతుంటే అయ్యో ఎట్లా తప్పిపోతుంది అని మళ్ళీ దేవుడికి సారీ చెప్పుకోవడం, మళ్ళీ సంకల్పం చెప్పుకోవడం, మళ్ళీ చదవటం, అట్లా రివ్యూ అయింది.
మీద ఈ భూతలంలో ఎసెన్షియల్ మారుతూ ఉంటుంది కదా, ఇప్పుడు ఫిఫ్త్ డైమెన్షన్ వస్తుంది కాబట్టి దానిలో భాగంగా అక్కడక్కడ అన్ని చోట్ల మనకి ధ్యానాలు జరగాలని అంటున్నారు. దానిలో భాగంగా మేము వజ్ఞసాయి ఆధ్యాత్మిక కేంద్రం వాళ్ళు మేము ఏం నిర్ణయించుకున్నామంటే ప్రతి వారం కొందరు 3 రోజులు 4 రోజులు అంటే కుదరదు అంటున్నారు కదా, ఏమైనా బర్త్డే పార్టీలు కానీ ఏదైనా వాళ్ళ ఇళ్లలో విశేషాలు ఉన్నప్పుడన్నా మనం వెళ్దాము, మన సంస్థ వాళ్ళు వెళ్దాము, ముగ్గురు కానీ నలుగురు కానీ ఇద్దరు కానీ ఒకళ్ళు కానీ వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే కనుక అక్కడ మనం ఈ ధ్యానం ఇట్లా చేసొద్దాము అని నిర్ణయించుకొనేసేసి స్టార్టింగ్ మా ఇంట్లోతో స్టార్ట్ చేసాము. లాస్ట్ వీక్ గురువారం రోజు మా ఇంట్లో జరిగిందనమాట. ఎక్కడికక్కడ ధ్యానం వాళ్ళు చేస్తున్నా చేయకపోయినా వాళ్ళు ఓకే వాళ్ళ ఇంట్లో పెట్టండి అంటే మేము వెళ్దాం అనేసి మేము సిద్ధంగా. మళ్ళీ రేపే మళ్ళీ సైనిక్పురి థర్డ్ లైన్లో ఉషా గారు అనేసి వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట 11 నుంచి 1 వరకు. అట్లాగే ప్రతి వారం ఇంకా దీన్ని వదలకుండా మేము కంటిన్యూ చేద్దాము. ఒక్క రోజు అంటే వెనక అందరూ ఏంటంటే ఒక రోజు అంటే సరే ఓకే అంటారు కదా, 2-3 రోజులు అంటే మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తుందని ఫస్ట్ ఒక్క రోజుతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఇంకా అందులో భాగంగా ఇది రెండో రోజు, రేపు మూడో రోజు అక్కడ జరిగింది. రేపు అక్కడ దాని తర్వాత వాళ్ళు ఎవరైనా మళ్ళీ వేరే వాళ్ళు అంటే మళ్ళీ నెక్స్ట్ మేము ఇందులోని గ్రూప్లోనే పెడుతూ ఉంటాము ఎక్కడెక్కడ జరుగుతుందో. అందరు ఇప్పుడే ఈరోజు ఇక్కడికి ఎంతమంది వచ్చారు మీరే కాకుండా ముందు మీకు తెలిసిన వాళ్ళని కూడా ఇంకొంచెం ఎక్కువ మందిని తీసుకొచ్చేసేసి మనం ఈ ధ్యాన ప్రచారం చేద్దాము. విశ్వ కళ్యాణంలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు మనం కూడా పాల్గొందాము, అందరం సహకరిద్దాము, అందరితో సహకరిస్తూ ఉందాము. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you madam, thank you.